మేము తీసుకొచ్చి పదిహేను రోజులు అడ్లు తీసుకొచ్చి ఆ అడ్లని వరకు వాటిని చూస్తున్నారు, మేచర్ చూస్తున్నారు, ఇరవై వస్తుంది, ఇరవై వస్తుంది, ఇరవై ఐదు వస్తుంది ఇట్లా అనుకుంటా మరీ పోస్తున్నారు. కనీసం అంటే ఈ ఎండాకాలం ఈ వచ్చేదే కదా అట్లా ఈ వరకు ఇది చూకయ్యేటి. మరి ఇప్పుడు నిన్న వర్షం పడి మొత్తం తడిసిపోయినాయి. ఇవాళ లాక్ మొన్న తడిసినాయి, ఇవాళ లాక్ వచ్చినాయి అట్లు. వాటిని ఏం చేసుడు ఎట్లనే చేసి ప్రభుత్వం మాకు కొనుగోలు చేయాలి వీటిని. ఈ తడిసిపోతే మేము వీటిని ఏం చేసుకోమంటావు?
ఇప్పటికీ వారం పది రోజులు అవుతుంది మేము అడ్లను తీసుకొచ్చి. ఇప్పటికి సుద్ధా పాసింగ్ రెండు సార్లు చూసిండు. అయినోళ్ళకి అయినోళ్ళకి సంచులు ఇస్తుండు, కానోళ్ళని అందరినీ ఇట్లనే ఉంచుతుర్రు. ఈ సంచులు గోదాంలో పెట్టుకొని సుద్ధా సంచులు ఇత్తలేరు. పది రోజులకు ఎక్కవుతుంది మేము ఇక్కడ నెరివాడ బట్టి అసలు సంచులు ఇచ్చుడు లేదు, ఆ సూసులు లేదు. రాత్రి వర్షం పడి మొత్తం తడిసిపోయినాయి. ఏం చేసుడో అర్థమైతలేదు.
మేము తీసుకొచ్చి పదిహేను రోజులు అడ్లు తీసుకొచ్చి ఆ అడ్లని వరకు వాటిని చూస్తున్నారు, మేచర్ చూస్తున్నారు, ఇరవై వస్తుంది, ఇరవై వస్తుంది, ఇరవై ఐదు వస్తుంది ఇట్లా అనుకుంటా మరీ పోస్తున్నారు. కనీసం అంటే ఈ ఎండాకాలం ఈ వచ్చేదే కదా అట్లా ఈ వరకు ఇది చూకయ్యేటి. మరి ఇప్పుడు నిన్న వర్షం పడి మొత్తం తడిసిపోయినాయి. ఇవాళ లాక్ మొన్న తడిసినాయి, ఇవాళ లాక్ వచ్చినాయి అట్లు. వాటిని ఏం చేసుడు ఎట్లనే చేసి ప్రభుత్వం మాకు కొనుగోలు చేయాలి వీటిని. ఈ తడిసిపోతే మేము వీటిని ఏం చేసుకోమంటావు?
ఇప్పటికీ వారం పది రోజులు అవుతుంది మేము అడ్లను తీసుకొచ్చి. ఇప్పటికి సుద్ధా పాసింగ్ రెండు సార్లు చూసిండు. అయినోళ్ళకి అయినోళ్ళకి సంచులు ఇస్తుండు, కానోళ్ళని అందరినీ ఇట్లనే ఉంచుతుర్రు. ఈ సంచులు గోదాంలో పెట్టుకొని సుద్ధా సంచులు ఇత్తలేరు. పది రోజులకు ఎక్కవుతుంది మేము ఇక్కడ నెరివాడ బట్టి.